నమస్తే అండి ఈ వీడియోలో మనం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు శ్రీ లలిత సహస్ర నామాలను ఎలా ఉచ్చరించాలో ఆయన చెప్పిన విధంగా నేర్చుకుందాం లలితా సహస్రం చెప్పేటప్పుడు అంత మెల్లగా అంత జాగ్రత్తగా చదవాలి తప్ప మీరు నామాల్ని మీ ఇష్టం వచ్చినట్టు చేసి మాత్రం చదవాలి కాబట్టి మీరు ధ్యాన శ్లోకం అరుణాం కరుణా కరుణాతాక్షిం धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अणिमाधिभिरमृतां मयूखैः अहमित्येव विभावये भवानीं। ध्यायेत् पद्मासनस्ताम् विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां करकलितलसत्तेमपद्मां वराङ्गीम् सर्वालङ्कारयुक्तां सकलमभयदां भक्तनं रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्पत्प्रदात्रीं सकुङ्कुमविलेपनामलिकचुम्बिकस्तूरिकां समं दहसितेक्षणां ससरचापपाशाङ्कुशाम् अशेषजनमोहिनीम् अरुणमाल्यभूषोज्ज्वलाम् जपा भासुराम जप विध स्मदंबिता हरि ओ श्रीमाता श्रीमहाराजी श्रीमत्सिंहासने चितग्निकुंडसंभूता देव्य सुदता उद्युसहस्राभा चतुर्बा समता रागस्व पाषाढ़ क्रोधाकाराकुशोज्वला మనో రూపేక్షుపోద పంచతన్మత్ర సాయకా నిజా ప్రభా మజ్జ్రహ్మాండ మండలా చంప కాశో కపుసౌ గంధి కలసత్కణిశ్రేణీక నోటీల మండి అష్టమీ ముఖచంద్ర కళంకాభం మృగనాభి విశేషకా వదన స్మరంగ వక్లక్ష్మీ పరీవాహచన్మీ నాభలో నవచంపక పుష్పా సాదండ విరాజితారా కాంతిరస్కారాభరణాసు కదంబమంజరీ క్లుప్తకర్ణ మనోహరా పద్మరాగ శిలాదర్శ పరి కపోలూ నవ విద్రుమబింబశ్రీణిరదనక్షద విద్యాకురా రద్జపండి తయోజలా కర్పూరవీటి కామోదసమాకర్షద్దిగంతరా నిజ సల్లాపమాధుర్య వివిర్భర్సి కచ్చపీ మందస్మిత ప్రభాపూరమత్మీశ మానసా అనాకలి సాదృశ్యచుబుక శ్రీ విరాజిత కామేశబద్ధమాంగల్య సూత్రశోభితకంఠరా కనకంగదకేయూరకమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చిక్తన్విత కార ప్రేమరత్నమణి ప్రతిపణస్త నాభ్యాల రోిచోన్యా అరుణారుణ కౌసుక రత్నకి రచనా సౌభాగ్యమర్దవోరుద్వన్విత మాణిక్యమకటానుయ విరాజిత ఇంద్ర గోప పరిక్షిప్త స్మరూ నాభంఘిటల్ मज्जन पदद्वय प्रभाजाल सिञ्जान मोगुणा पदद्वयप्रभाजालपराकृतसरोरुहा सिञ्जालमणिमञ्जीरमण्डितश्रीपदाम्बुजा मराळीमन्दगमना महालावण्यसेव सर्वारुणा अनवत्याङ्गी सर्वाभरणभूषिता शिवकामेश्वराङ्कस्था शिवा स्वाधीनवल्लभा सुमेरु मध्यशृङ्गस्था श्रीमन्नगरनायिका

గేయ చక్రరథారూఢ మంత్రి పరిసేవితీచక్రరథారూఢదండరాధా పురస్కృతీ కక్షిప్తవ్ ప్రాకారైన్యవోద్యుక్తక్తి విక్రమహర్షిత నిత్యాపర క్రమాటోపనిరీక్షణ సముత్సుకాండ పుత్రుక్త బాళా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగిత విశుక్ర ప్రాణహరణ వారాహీ వీర్యనందితేశ్వరముఖాలోకల్ श्रीगणेश महागणेश निर्भिन्न विघ्नयंत्र प्रहर्षिता भंडा निर्मुक्त शस्त्र प्रत्यस्त्र वर्षिराुि नखोत्पन्न नारायण दशाकृति महापाशु पतास्ग्नि निर्दग्धा सैनिक कामेशस्त्र निर्दगारैन का ब्रह्मोपेन्द्र महेन्द्रादिव संस्तुत वैभवा हर नेत्रिंद काम सीवननौषधिवगवूट స్వరూపిణి మధ్యకూటస్వూపిణీ శక్తికూటైకాపన్న క్యదో భాగధారిణి మూల మంత్రాత్మి మూలకూటత్రళేవరా కలామృతకరసి కుల సంకేతపాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కుళయయోగి అకూల సమయాస్థ సమయాచారపరా మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి వివేధిని మణిపూరాజిత విష్ణుగ్రంథి విభేదినీ ఆజ్ఞాచక్రాంతరాస్థా రుద్రగ్రంథివేది సహస్రారాంబుజారూఢా సుధా రావర్షిణీ తటిల్లతా సమరుచి षट्चक्रोपरिसंस्थिता महाशक्तिः कुण्डलिनी विसतन्तु तनीयसी भवानी भावनागम्या भवारण्यकुठारिका भद्रप्रिया भद्रमूर्ति भक्तसौभाग्यदायिनी भक्तप्रिया भक्तिगम्या भक्तिवस्या भयापहा शाम्भवी शारदाराध्या सर्वाणि शर्मदायिनी శ్రీకరి శ్రీకరీ శరచంద్ర శరంద్రనిభాన చాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామా నిరుపప్లవా నిత్యముక్త నిర్వికారా నిష్ప్రపంచశ్రయా నిత్య నిత్యబుద్ధ నిరవద్య నిరంతర నిష్కారణ నిష్కళంక

ీచికురా నిరపాయ నిరత్య దుర్లభ దుర్గమ దుర్గ దుఃఖహంత్రి సుఖప్రదాచారమర్జి సాంద్రకరుణ సమానాకర్జితమయీ సర్వాంగ సద్గతి ప్రాశ్వరీ సర్వమయీమస్వూపిణీ సర్వంత్రాత్కా మనోన్మణి మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మి మృణప్రియా మహారూపా మహాపూజ మహాపాతనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారతి మహాభోగా మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరీ మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి महाकामी समहिषी महात्रिपुर

जत्रु जय रूप धर्म धर्म विवर्जिता विश्व रूपा जागरिणी स्वपंती तैजसात्मिका सुप्ता प्राज्ञात्मिका पुर्ज्या सर्वावस्था विवर्जिता सृष्टि कर्त्री ब्रह्म रूपा गोत्री गोविंद रूपिणी संहारिणी रुद्र रूपा तिरोधान करेश्वरी सदा शिव अनुग्रहदा पंचकृत्य परागणा भानुमंडल मध्यस्था भैरवी भगमालिनी पद्मासना भगवती पद्मनाभ सहोदरी उन्मेष निमिषोत्पन्न विपन्न भवनावलि सहस्र शीर्ष वदन सहस्राक्षी सहस्रपात आ ब्रह्म कीट जननी वर्णाश्रम विधायिनी निजाज्ञा रूप निगम पुण्य पुण्य फल प्रद श्रुति सीमंत सिंदूरी प्रदा पूर्णा भोगिनी भुवनेश्वरी

కళ్యాణి కళావతి కళాప కాదంబరీ ప్రియా వరద వామనయన వారుణీపద విప్లా విశ్వాధి వేద వేద్యా వింధ్యాచల నివాసిని విధాత్రీ వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూపా క్షేత్రే శ్రీ క్షేత్రేత్రిని క్షయ వృద్ధి వినిర్ముక్ క్షేత్రపాల సమర్చిందారు వాగ్వాదినీ వామకేసీ వన్మండలవాసి భక్తిమక్కటికా పశుపాశ విమోచనీ సంహృతేషండా సదా ప్రవర్తికా తాపత్రయ క్రిసంతప్త సమాహ్లాదనచింద్రికా తరుణీ తాపసారాధ్యా తనుమధ్యా తమోపహి తత్పదలక్ష్యా చికరసీ స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షితి పశ్యంతీ పరదేవత మధ్యమ వైఖరీ రక్తమానసంసి కామెశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్తి పీఠ నిలయా बिन्दुमण्डलवासिनी रहो यागक्रमाराध्या रहस्तर्पणतर्पिता सद्यप्रसादिनी विश्वसाक्षिणी साक्षिवर्जिता षडङ्गदेवता युक्ता षड्गुण्यपरिपूरिता नित्यक्लिन्ना निरुपमा निर्वाणसुखदायिनी नित्या षोडसिकारूपा श्रीकण्ठार्थशरीरिणी प्रभावती प्रभारूपा प्रसिद्धा परमेश्वरी मूलप्रकृति अव्यक्ता व्यक्ताव्यक्तस्वरूपिणी व्यापिनी विविधाकारा विद्याविद्यास्वरूपिणी महाकामेश नयनकुमुदाह्लादकौमुदी भक्तः तमोभेदभानुमद्धानुसन्ततिः शिवदूती शिवाराध्या शिवमूर्तिः शिवङ्करी శివ ప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయా స్వ్రకాశ మనోవాచామగోచరా చిక్తి చేతనారూపా జడశక్తి జడాత్ గాయత్రి వ్యాహృతి సంధ్య దిజబృంద దిజబృందనిషేవితమయీ పంచకోష అంతరస్థి నిస్సీమ మహిమా నిత్యయవన మదశాళిని మదగూర్ణిత రక్తక్షీ మదపాటలూ చందనద్రవదిగ్ధాంగీ చాంపేయ కుసుమ ప్రియా కుశలా కళ కులేరీ కులాలేవింబాధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్నరాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కమూపిణీ మాలిని హంసిని మాతయా చలవాసిని సుముఖి నళిని సుభ్రూ శోభనా సురకా కాళకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరీ సిద్ధవిద్యా ఆరక్తవర్ణ త్రిలోచన ఆరక్తర్ణిలోచన ప్రహరణ వదనైక సమన్విత సమన్వితాంగ ప్రియా ఫక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత ఢాకినీరీ अनाहताब्जनिलया श्यामाभा वदनद्वया दंष्टोज्ज्वला अक्षमालादिधरा रुधिरसंस्थिता త్ర్యాక్ౌత స్నిగౌ మహావీరేంద్ర వరద రాకి బాస్వరూపిణి మణిపూరాబ్జ నిలయా వదన వజ్రామరీవృత రక్త వర్ణ మాంస రక్తవర్ణ మాంసనిష్ట ప్రీత మానస సమస్త భక్త సుఖదా బాస్వ రూపి స్వాధిష్టాంబు జర్వ్ర మనోహరా పీతవర్ణ ん<タ><タ> మేధో నిష్టా మధుప్రీతీసృదయాిణీ మూలాధారాంబుజారూఢ పంచబక్ అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత సాకిన్యం బాస్వూపిణ ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణ షాననా మజ్జా హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక హాకిని రూపధారిణి సహస్రదల పద్మస్థావర్ణోపశోి సర్వాయుధరాస్థితముఖీ సర్వదన ప్రీతిత్కిన్యాస్వపిణీ స్వాహ స్వధ అమతి మేధ శ్రుతి స్మృతి అనుత్తమా పుణ్యకీర్తి పుణ్యలభ్యా పుణ్యశ్రవణకీర్తనామార్చితమోచనీ బంధురాలకాశ విద్యాది జగత్సూర్వ్యాధిగన్చింత్యూపాయని కాలహంత్రి కమలాక్షని తాంబూలపూరితముఖీ దాడిమీ కుమృాక్షి మోహిని ముఖ్యా మృడాని మిత్రూపి నియంత్రి నియంత్రీ నిఖిలేశ్వరీవాసనా మహాప్లయ సాక్షిణీ పరాశక్తి పరా నిష్టా ప్రజ్ఞాన ఘన రూపిీ పానా మాతృకా వర్ణ రూపి కైలాస నిలయా మృణాల మృదు దోర్లత మహనీయా దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడ సాక్షదీ విద్యామకోటి కటాక్షమో శిరస్థి చంద్రని భాస్థా ఇంద్రధను ప్రభా హృదయస్థ రవి ప్రఖ్యా త్రికోణాంతరదీపికా దాక్షాయణీ దాక్షన్ దక్షయ్ఞ వినాశిని దాందోళిత దీర్ఘాక్షీ దర సోజలన్ముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గోహజన్మభూ దేసి దండనీతిస్తాదరా కాశ రూపి ప్రతిపన్ముఖ్యరాకాంతతి మండల పూజి కళాత్మికా కళాధాకా కావ్యాప వినోదినీ సచామర రమాణీ సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి అమేయా ఆత్మా परमा पवना कृति అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీి కల్యాలిని త్రిపురా త్రిమూర్తి స్త్రిదేశ్వరీ త్రేక్షరీ దివ్య గంధా సిరకాచిత ఉమా శైలే గౌరీ గంధర్వసేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ అవరద వాగధీశ్వరి ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ

ాధ్యా మాయా మధుమతి మహీ గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగీ గురుతంత్రే శ్రీ దక్షిణా ఉలకాది సమాధ్యా శివజ్ఞాన ప్రదనీ చిత్కలా ఆనందేమరీ రామ పారాయణ ప్రీత నంది మిథ్యా జగదిష్టా ముపికరీ లజ్జా రంభాదివంది వృష్టి పాపారణ్యవా దౌర్భాగ్యతూల వాతూలా జరాధ్వరవి ప్రభా భాగ్యాబ్దిచింద్రికా భక్తికి ఘనాఘనా రోగపర్వతదంభోళి कुठारिका महेश्वरी महाकाली महाग्रासा महाशना अपर्णा चंडिका चंडमुंडा निषूदिनी क्षराक्षरालोकेशी विश्वधारिणी ऋव्गदात्री सुभगा त्र्यंबकागदा शुद्धा जपा पुष्पनिभाकृति ही। పీతిధరా యజ్ఞ ప్రియవ్రతరారాధ్యా దురాధర్షామీ ప్రత్యూపా పరాకాశా ప్రాణదా ప్రాణూపి రాధ్యా మంత్రిణీ ేషీ జయ్యా సత్య జ్ఞానానందూపా సామరస్ పరాయణ కపద్దిని कामधुक् कामी कला काकक्षण परंज्योतिम परमाु परचहंत्री मूर्ता अमूर्ता अच्चतृता मुनिम सहंसिका सत्यव्रता सत्यूपा सर्वानी सती ब्र्मा ब्रह्मजननी बहु बुधाचितासवित्री प्रचार తిష్ట ప్రకటాత్రీ పంచాశత్పీ విశృంఖలా విత్తమాసూకుందూల విగ్రహ భావ్ఞావఘనివ్ర ప్రవృత్తిని చంద శాస్త్రా మంత్రసారా తలోదరీ ఉదారకీర్తి ఋద్ధామ వైభవ వర్ణూపిణీ జన్మ మృత్యుజలా తప్పజలనిషదధ్యుష్ట లాప్ిటా గంభిరా గగనంతా స్తా గానలోలుప గానలో లుపా కల్పనా రహితా కాస్టా ఆకాంతా కాంతా ధవిక్రహా కార్యకారణ నిర్ముక్ కామకేతరంగితన తాధారీణ అజాక్ ప్రసాదిని అంతర్ముఖ సమాధ్యా బుర్లభీవర్గనిలయా త్రిస్త్రిపురమాలి నిరామయా నిరాలంబా స్వాత్మా రామా సుధా సంసార పంచర్మగ్న సమురణ పండికర్వపిక్ష ధనధాన్య వివర్ధిని విప్రీయా విప్రూపా విశ్వభ్రమణి విశ్వగ్రాసా విద్రుమా వైష్ణవి విశ్వ అయోని యోనినిలయ కూటస్థ కుల వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞాన కళ్యా విదగ్ధ బైందమాస తమీ తమర్థస్వపి్యా సివ కుటుంబిని సవ్యాపసవ్యమర్ఘస్థ సర్వాపద్వినివాణీ స్వస్థ స్వామధురా చైతన్యా సమాధ్యా చైతన్యకుమయా సదోదిత సుష్ట తరుణాది క్షిణాక్షిణారాధ్యాంబు స్తవానవతి మహేషి మంగళాకృతి జగద్ధాత్రి విశాక్షీ విరాగిణీ ప్రగల్భా పరమోదారా పరామోద మనోమయీ వ్యోమకేసి వజ్రిమకే పంచేతంచీ పంచమీ పంచ పంచంభుమోర్మివద్ధితీతీత సర్వాతీత సమాప్తి బంధుక కుసుమ ప్రఖ్యా బా వినోదిని సుమంగళిఖకరీ సువేశీత आशोभना शुद्धमानसा बिन्दुतर्पणसन्तुष्टा पूर्वजा त्रिपुराम्बिका दशमुद्रा समाराध्या त्रिपुरा श्रीवशङ्करी ज्ञानमुद्रा ज्ञानगम्या ज्ञानज्ञेयस्वरूपिणी योनिमुद्रा त्रिखण्डेशी त्रिगुणा अम्बा त्रिकोणगा अनघा अद्भुतचारित्रा वञ्चिताद्ध प्रदायिनी अभ्याता अभ्यासातिशयज्ञाता षडद्धातीतरूपिणी अव्या जगरुणा అజ్ఞానధ్వంతదీపిక ఆ బాలకోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తిక్య రూపిణి లలితాంబిక ఏం శ్రీ లలితాదేవ్యాం సహస్రకంజ ఇది స్తోత్రం చదవలసిన విధానం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు శ్రీమాత్రే నమ